హలో ఎవ్రీవన్, జ్యోతి కిచెన్స్ వరల్డ్కి స్వాగతం, సుస్వాగతం. ఏంటి కొత్తగా మాట్లాడుతుంది అని అనుకుంటున్నారా? తెరపై కొత్త కొత్త వంటకాలు తీసుకొస్తున్నప్పుడు కొత్త కొత్తగా మాట్లాడాలి కదా మరి, మీరేమంటారు? చిల్లీ చికెన్ లాగా చిల్లీ బ్రెడ్ చేశానండోయ్, ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా బ్రెడ్ స్లైసెస్ని తీసుకోండి, దాని అంచుల్ని కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అది మనకు అవసరం లేదండి, ఓన్లీ ఈ పీస్ మాత్రమే మనకు అవసరం ఉంటుంది. సో ఇలా కట్ చేసుకొని వాటన్నిటిని బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ప్యాన్లో బటర్ కానీ ఆయిల్ కానీ వేసి వేడి చేయాలి. బటర్ వేడయ్యాక బ్రెడ్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకుని గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు రోస్ట్ చేసి పక్కకు తీసుకోవాలి. చూసారు కదా, ఇలా రోస్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు బ్రెడ్ ముక్కల్ని పక్కకు తీసేసి అదే ప్యాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేయాలి. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయ క్యాప్సికమ్ ఈ సైజులో కట్ చేసుకొని ఇవి కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేయాలి. ఉల్లిపాయ క్యాప్సికమ్ ఈ సైజులోనే కట్ చేసుకోవాలి, ఇలా ఉంటేనే బాగుంటుంది. అవి మగ్గవు అనడానికి కూడా ఏమీ లేదు, చక్కగా మగ్గిపోతాయి. సో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ ఆనియన్స్ ఫ్రై అయ్యాక కొద్దిగా బ్లాక్ పెప్పర్ పౌడర్, కొద్దిగా గరం మసాలా పౌడర్, రుచికి తగినంత సాల్ట్ వేసి 30 to 40 seconds fry చేసి అందులోనే 1 spoon tomato ketchup, 1 spoon green chilli sauce, half spoon soya sauce వేసి 10 to 15 seconds fry చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటే క్యాప్సికమ్ నెక్స్ట్ ఆనియన్స్ రెండు కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి. అది కూడా ఎక్కువ కాదు, కొద్దిగా ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ అంతా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా అందులో వేసుకుని దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి. కార్న్ఫ్లోర్ వాటర్ అంటే ఏమి కాదండి, ఒక గ్లాస్ చిన్న గ్లాస్ వాటర్తో 1 స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుని అది మిక్స్ చేసి ఇందులో వేసుకుంటే అది చిక్కబడుతుంది అనమాట. చూసారు కదా ఎలా చిక్కబడిపోయిందో. ఇప్పుడు బ్రెడ్ ముక్కల్ని వేసాక మంట హై ఫ్లేమ్లో పెట్టి 30 సెకండ్స్ రోస్ట్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుని కొత్తిమీర నువ్వులతో గార్నిష్ చేస్తే చిల్లీ బ్రెడ్ రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.